సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఇక్కడ కనిపిస్తున్న రెండు చీటీలలో ఒక చీటీని ఎంచుకో, అందులో ఏముందో నీకు తెలియచేస్తాను అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశము. మీకు నచ్చిన చీటీని ఒకటి తీసుకో. ఇక్కడ ఉన్న 1, 2, రెండు చీటీల్లో మీ మనసులో మీ కోరిక తలుచుకొని ఒకటి తాకు బిడ్డ. ఆ చీటీలో ఏముందో వారాహి అమ్మ మీకు ఏమి సందేశం ఇస్తుందో చెబుతాను. మొదటిగా 1వ నెంబర్ చీటీని తాకిన వాళ్ళ కోసం, తల్లి ఇప్పటి నుంచి నీవు ఎంతో బాధపడిన రోజులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. తల్లి, ఇక నీ కష్టాలకు ముగింపు. బాధపడకు తల్లి. ఇన్ని రోజులు నీవు పడిన కష్టం ఒక వంతు మాత్రమే. ఇప్పటి నుంచి నీకు రాబోయే సంతోషం అనేది 100 రెట్లు ఇస్తానమ్మా. నువ్వు ఇన్ని రోజులు ఎంతో నిరాశతో, ఎంతో దుఃఖంలో బాధపడుతున్నావు కదా, అవన్నీ అంటే నీ కర్మఫలం అని తొలగిపోతున్నాయి బిడ్డ. ఈ రోజు వరకు నువ్వు ఎంతో నమ్మకంతో ఉన్నావు. అమ్మా కాపాదు అని నువ్వు ఓపికగా ఉన్నావు కదా, నిన్ను ఎలా వదిలేస్తాను? అమ్మలగన్న అమ్మ నన్ను కాపాడుతుంది అని నీ మనసును సర్ది చెప్పుకుంటూ ఉన్నావు. నీ జీవితాన్ని మంచిగా మారుస్తుంది అని ఎంతో నమ్మకంతో ఉంటావు. నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నావు కదా, నా బిడ్డ కోసం నేను ఏమీ చేయలేనా చెప్పు? అన్నీ చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. నువ్వు అనుకున్నవన్నీ నీకు ఇచ్చే తీరుతాను తల్లి. నువ్వు ఏ కోరిక అయితే మనసులో అనుకుంటున్నావో, నీకు ఉద్యోగం, పెళ్ళి, సంతానం, మీ తల్లిదండ్రుల నుంచి మెప్పుదల కావాలన్నా నీకు కావలసినవన్నీ కూడా నీకు ఇస్తాను. నీ అప్పుల బాధలు, కష్టాలు అన్నీ తీరుస్తాను. ఎవరైతే నిన్ను అవమానపరిచారో, ఏదైతే నీవు చేయలేను అనుకుంటున్నావో అవన్నీ కూడా నీవు చేయగలిగేలాగా నేను చేస్తాను. అంటే నేను ఈ పని చేయలేను, నా వల్ల కాదు అని అనుకుంటూ ఉంటారు కదా, ఆ నిరాశని తీసేస్తున్నాను. ఇప్పటి నుంచి నువ్వు ఆ పనిని చేయగలవు. అంత ఓపిక వచ్చేలాగా నేను నీ వెంట ఉంటాను. నిన్ను వేలు ఎత్తిన చూపిన వాళ్ళ ముందే తల ఎత్తుకొని తిరిగేలాగా చేస్తాను తల్లి అని మొదటి చీటీని ఎంచుకున్న బిడ్డ కోసం అమ్మవారు చెప్పిన సందేశము. ఇక రెండవ చీటీ ముట్టుకున్న నా బిడ్డ కోసం ఇప్పటి నుంచి నీవు పడిన కష్టమంతా కూడా తీరిపోతుంది. ఇంతవరకు నీవు పడిన కష్టం మామూలు కష్టం కాదు కదా తల్లి. నీవు ఒక కష్టం కోసమే బాధపడటం లేదు, నీకు చాలా కష్టాలు ఉన్నాయి. అవి ఏమిటి అంటే నువ్వు అనారోగ్యంతో బాధపడుతున్నావు కదా, ఎప్పుడు నిరంతరంగా జరుగుతుందని అసలు అనుకోవద్దు. నీవు ఇంతకుముందు ఎలా పనులు చేసుకుంటూ ఉన్నావో అలానే ఉంటావు. నేను చేయలేను, నేను నడవలేను, నా వల్ల కాదు, నాకు అనారోగ్య సమస్య ఎక్కువగా ఉంది అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. కానీ నీకు ఖచ్చితంగా నయమవుతుంది. అంతేకాకుండా నువ్వు జీవితంలో ఎంత నష్టపోయావు తల్లి, ఎంతోమందికి సహాయం చేశావు, కానీ వాళ్ళు తిరిగి నీకు ఏమీ చేయటం లేదని బాధపడుతూ ఉన్నావు. నేను అవసరానికి డబ్బు ఇచ్చాను, కానీ నా అవసరానికి తిరిగి ఇవ్వటం లేదు, నన్ను తప్పుగా అనుకుంటున్నారు. అందరినీ నువ్వు చాలా గుడ్డిగా నమ్ముతావు తల్లి. ఎదుటివారు మంచిగా నీతో మాట్లాడితే వారు మంచివారని పొంగిపోతూ ఉంటావు. వాళ్ళు నిజమైన ప్రేమ చూపిస్తున్నారు, వాళ్ళే నిజమైన స్నేహితులు అని అనుకుంటున్నావు. నువ్వు చేసే పొరపాటు అందరినీ నమ్మటం కనుక ఎవరినీ గుడ్డిగా నమ్మకు. ఇప్పటి నుండి నేను చెప్పినట్లుగా నీ పని నువ్వు చేసుకో. నువ్వు ఎవరికి సహాయం చేశావో, ఎవరైతే సహాయం కోసం చేశారో వాళ్ళందరినీ నువ్వు వదిలేయి. అప్పుడే నువ్వు సుఖంగా ఉంటావు. వాళ్ళందరి గురించి ఆలోచించి నువ్వు ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు. ఇంకాస్త నువ్వు అనారోగ్యం పాలవుతూ ఉన్నావు. ఆ డబ్బులు అనేవి నీకు వచ్చేలాగా నీ సొమ్ము నేను చూస్తానులే. నువ్వు నీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టు. నువ్వు నడవలేను అనుకుంటున్నావు కదా, కానీ నువ్వు నడిచి తీరుతావు. కొద్దిగా నమ్మకంతో నువ్వు పని చేయి. లేచి నెమ్మదిగా నడవటానికి ప్రయత్నిస్తూ ఉండు. అన్నీ సర్దుకుంటాయి. మిగతా అనారోగ్య సమస్యలన్నీ కూడా సర్దుకునేలాగా నేను చూస్తాను తల్లి. నువ్వు మునుపటిలాగే నీ పనులు నువ్వు చేసుకోగలిగేలాగా నిన్ను దీవిస్తున్నాను అని వారాహి అమ్మవారైతే ఈరోజు చాలా చక్కటి సందేశం రెండవ చీటీ ముట్టుకున్న వారి గురించి కూడా తెలియజేస్తున్నారు. ఇదండి ఈరోజు వీడియో. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ గ్రోత్ కోసం సహాయపడండి. అలాగే 10 మంది స్నేహితులకు కూడా షేర్ చేయండి. రేపు మళ్ళీ మనందరము మంచి వీడియోతో కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.